ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో అఖండ ధనలాభం కలగటానికి, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి, ఖర్చులు తగ్గటానికి ధనదీపాన్ని లేదా లక్ష్మీ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఐశ్వర్యం కలగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, అప్పులు తీరిపోవాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, మొండి బకీలు తొందరగా వసూలు కావాలన్నా కార్తీక మాసంలో తప్పకుండా ప్రతి ఇంట్లో ధనదీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏ రోజైనా ధనదీపం వెలిగించవచ్చు. లేదా ప్రత్యేకంగా కార్తీక మాసంలో వచ్చే గురువారం కానీ శుక్రవారం కానీ ఈ ధనదీపాన్ని, లక్ష్మీ దీపాన్ని వెలిగిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి ఈ ధనదీపాన్ని, లక్ష్మీదేవి దీపాన్ని ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో వచ్చే గురువారం కానీ శుక్రవారం కానీ ప్రత్యేకంగా మీ ఇంట్లో పూజ గదిలో గజలక్ష్మీదేవి ఫోటో లేదా ధనలక్ష్మీదేవి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీటను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గులు ఏంటి? అష్టదళ పద్మ ముగ్గు, 8 దళాల ఉన్న పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. స్వస్తిక్ గుర్తు ముగ్గు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఆ పీట మీద అష్టదళ పద్మ ముగ్గు, స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయండి. అలా ముగ్గులు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెము ఏర్పాటు చేయండి. ఆ రాగి పళ్ళెం మీద ఇత్తడి పళ్ళెంలో 5 చోట్ల గంధం బొట్లు పెట్టండి, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో బియ్యాన్ని కుప్పలాగా పోయండి. అలా బియ్యం కుప్పలాగా పోసాక ఆ బియ్యంలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఒక గులాబీ పువ్వు కూడా ఉంచండి. కొన్ని రూపాయి నాణేలు, కనీసం 11 రూపాయల నాణేలు ఆ బియ్యంలో ఉంచండి. ఇప్పుడు ఏం చేయాలంటే 2 చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఆ 2 చిన్న మట్టి ప్రమిదలకు చక్కగా కుంకుమ బొట్లు అలంకరించుకోవాలి. రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్న బియ్యంలో మొదట చిన్న మట్టి ప్రమిదిని ఉంచాలి. ఆ మొదటి చిన్ని మట్టి ప్రమిదంలో 3 యాలకులు, 3 లవంగాలు, ఒక గుప్పెడు రాళ్ళు ఉప్పు పోయాలి. అలా పోసిన తర్వాత ఆ మొదట చిన్న మట్టి ప్రమిదలో రెండవ చిన్న మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ రెండవ చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఆ ఒత్తులు వెలిగించాలి. దీన్నే ధనదీపం లేదా లక్ష్మీ దీపం అని పేరుతో పిలుస్తారు. కాబట్టి లక్ష్మీ దీపం వెలిగించాలి అంటే అందరూ ఏం చేయాలి? పీట మీద రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో బియ్యం పోసి ఆ తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొద్దిగా గులాబీ పూలు ఉంచి 11 రూపాయల నాణాలు ఆ బియ్యంలో 2 చిన్న మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచాలి. అయితే మొదటి చిన్ని మట్టి ప్రమిదలో మాత్రం 3 యాలకులు, 3 లవంగాలు, కొద్దిగా రాళ్ల ఉప్పు పోయాలి. దానిలో 2 చిన్న మట్టి ప్రమిద పెట్టి అందులో నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి.
అయితే ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత కూడా జవ్వాది అనే సుగంధ ద్రవ్యం ఉంటుంది. ఆ సుగంధ ద్రవ్యం వెలుగుతున్న దీపంలో పోయాలి. అలా చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీపం కొండెక్కాక అంటే ఆ మట్టి ప్రమిదలో ఉన్న 3 యాలకులు, 3 లవంగాలు, రాళ్ళ ఉప్పు ఎవరు తొక్కని చోటు చెట్టు మొదట్లో వేయాలి. అలాగే రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్నటువంటి గులాబీ పువ్వు కూడా ఎవరు తొక్కని చోటు చెట్టు మొదట్లో వేయాలి. మరి పళ్ళెంలో ఉన్న 11 రూపాయలు నాణేలు ఏం చేయాలి? వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో లేదా పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచాలి. పళ్ళెంలో ఉన్న బియ్యం ఏం చేయాలి? ఆ బియ్యాన్ని నానబెట్టి గోమాతకు తినిపించవచ్చు, లేదా వాటిని గింజల్లాగా పక్షులకు ఆహారంగా వేయవచ్చు, లేదా ఆ బియ్యాన్ని చక్కగా కడుక్కుని ఆ బియ్యంతో పొంగలి చేసుకుని ఆ పొంగలిని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇలా కార్తీక మాసంలో ఖచ్చితంగా గురువారం కానీ శుక్రవారం కానీ మీరు ధనదీపం లేదా లక్ష్మీ దీపం వెలిగించండి. అన్ని గురువారాలు అన్ని శుక్రవారాలు వెలిగిస్తే ఇంకా మంచిది. గాలి అందలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అప్పుల సమస్యలు తీరాలన్నా, మొండి బకాయిలు వసూలు కావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, డబ్బు నిలబడాలన్నా ఈ విధి విధానం పాటించండి. సమస్త శుభాలను సద్నింపచేస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మందికి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.